మిత్రులారా, ఇది ఒక హైకోర్టు జడ్జి అవినీతి కథ. పదిహేడు సంవత్సరాల కింద జరిగిన అవినీతి పదిహేడు సంవత్సరాలుగా సాగి సాగి చివరికి ఒక తీర్పు వచ్చింది. కానీ ఈ పదిహేడు సంవత్సరాల కథ వింటే అది ఒక డిటెక్టివ్ నవలనా, కాల్పనిక నవలనా, ఎన్ని మలుపులు తిరిగింది ఆశ్చర్యం వేస్తుంది. భారత న్యాయ వ్యవస్థ, ఇతర వ్యవస్థలు ఎట్లా పనిచేస్తున్నాయో అర్థం చేసుకోవడానికి ఇది ఒక మచ్చు తునక. దీంట్లో చాలా తేదీలు, చాలా అంకెలు, వివరాలు ఉంటాయి. నేను వాటిలోకి పోవడం లేదు, ఎందుకంటే అది ఇంకా విసుగెత్తించవచ్చు. కానీ మలుపులు ఎప్పుడెప్పుడు తిరిగాయి అని మాత్రం చెప్తాను. రెండు వేల ఎనిమిది జూలై పదిన పంజాబ్ హర్యానా హైకోర్టులో జస్టిస్ నిర్మల్జిత్ కౌర్ కొత్తగా నియామకమయ్యారు. ఒక నెల రోజులు గడిచిన తర్వాత ఆగస్టు పదమూడు రెండు వేల ఎనిమిదిన రాత్రి ఎనిమిదిన్నర సమయంలో ఆమె ఇంటి ముందుకు ఎవరో ఒక వ్యక్తి వచ్చి, ఢిల్లీ నుంచి ఈ కాగితాలు, ఈ పార్సెల్ వచ్చింది, ఇవ్వండి అని అక్కడి అమ్రిక్ సింగ్ అనే అటెండర్కు, వాచ్మెన్కు ఇచ్చారు. వచ్చిన అతని పేరు ప్రకాష్ అని చెప్పాడు. ఈ అమ్రిక్ సింగ్ ఆ ప్లాస్టిక్ బ్యాగ్ తీసుకుని లోపలికి వెళ్ళాడు. లోపల జడ్జి గారు, జడ్జి గారి తండ్రి ఇద్దరు కూర్చుని మాట్లాడుకుంటూ ఉన్నారు. ప్యాకెట్ పట్టుకొని వచ్చి, ఢిల్లీ నుంచి వచ్చాయట కాగితాలు, మీకు ఇమ్మని ఒకరు ఇచ్చారు అని అనగానే, అయితే విప్పు అన్నారు. ఆయన అది విప్పాడు. విప్పితే లోపల పదిహేను లక్షల రూపాయలు. ఇవాళ కాదు, రెండు వేల ఎనిమిది నాటి కథ ఇది, పదిహేడు సంవత్సరాల కింద. ఈ పదిహేను లక్షల రూపాయలు చూసి ఆమె ఆశ్చర్యపోయింది. ఎవరు పంపించారు, ఎట్లా వచ్చాయి, ఎందుకు వచ్చాయి, పిలువు పిలువు అతన్ని ఆయన అన్నారు. అతను ఇంకా వాచ్మెన్ గేట్ దగ్గర ఉన్నాడు. ప్రకాష్ను పట్టుకున్నారు. పట్టుకుని ఒక జడ్జి ఇంటికి పదిహేను లక్షల రూపాయలు ప్లాస్టిక్ కవర్లో తెచ్చి ఇవ్వడం అంటే ఇది లంచమే అని స్థానిక పోలీసులకు అప్పగించారు. ఇది లంచం కేసుగా ప్రారంభమైంది. పోలీసులు అతన్ని తీసుకువెళ్ళి ప్రశ్నించగా అతను అదే హైకోర్టులో అడ్వకేట్ జనరల్గా ఉన్న బన్సాల్ అనే వ్యక్తి దగ్గర క్లర్క్గా పనిచేస్తాడు. మా బన్సాల్ గారు నిర్మల్జీకి ఇచ్చి రమ్మన్నారు, అందుకని ఇచ్చాను అన్నాడు. అప్పుడు తవ్వితే బయటపడింది ఏమంటే, ఈమె పేరు నిర్మల్జిత్ కౌర్ జడ్జి. అదే హైకోర్టులో నిర్మల్ యాదవ్ అని మరొక జడ్జి కూడా ఉన్నారు. నిర్మల్జీకి దేదేవ్ అంటే నిర్మల్జిత్ కో దేదియా. ఒక్క త తకారం చాలా మార్పు తెచ్చింది. ఆ కేసు వెంటనే పోలీసులు నమోదు చేసుకున్నారు. ఈ నిర్మల్ జీ నిర్మల్ జిత్ మధ్య ఏదో గందరగోళం ఉంది అని ఎవరైతే ఇవి పంపించారో ఆ బన్సాల్ అంటే అడ్వకేట్ జనరల్, ఆయనను పిలిచారు. పిలిస్తే ఆయన స్పష్టంగా చెప్పాడు, ఇవి నా డబ్బులు కావు, ఇవి రవీందర్ కుమార్ అనే మరొకరి మరొకరి డబ్బులు. ఆ డబ్బులు నిర్మల్జీకి ఇమ్మని నా ద్వారా వచ్చాయి, నేను నిర్మల్జీకి పంపించాను. అయితే పోలీసుల పరిశోధనలో, దర్యాప్తులో అడ్వకేట్ జనరల్ బన్సాల్ చెప్పినవి అబద్ధాలు అని తేలిపోయాయి. ఇవి నిజానికి నిర్మల్ యాదవ్ ఒక తీర్పు ఇచ్చారు. హర్యానాలో పంచకూలాలో ఒక భూమి లావాదేవీలో ఆమె ఇచ్చిన ఒక తీర్పు వల్ల బన్సాల్కు, బన్సాల్ మిత్రుడికి లాభం జరిగింది, అందుకు ప్రతిఫలంగా ఈ డబ్బులు ఇచ్చారు అనేది బయటపడింది. కానీ ఆమె సిట్టింగ్ హైకోర్టు జడ్జి, ఆమె మీద పోలీస్ కేసు నడపడానికి వీల్లేదు. అంతకుముందే పంతొమ్మిది వందల తొంభై ఏడులోనే సుప్రీంకోర్టు జడ్జిల మీద, హైకోర్టు జడ్జిల మీద ఇన్ హౌస్ ఎంక్వైరీ జరపవలసిందే తప్ప పోలీస్ కేసు పెట్టడానికి వీల్లేదు అని ఒక తీర్పు వచ్చి ఉన్నది. అందువల్ల పెట్టిన పోలీస్ కేసు కూడా పక్కన పెట్టి సుప్రీంకోర్టు ఒక ఇన్ హౌస్ కమిటీ వేసింది ముగ్గురు న్యాయమూర్తులతో. Justice H L Gokhale, Justice K S Radhakrishnan, Justice Madan B Lokur. ఈ ముగ్గురు చాలా వివరంగా అనేక మంది సాక్షులను, పంతొమ్మిది మంది సాక్షులను విచారించారు. ఇద్దరు జడ్జిలను విచారించారు. డబ్బులు ఎట్లాగూ పోలీసుల స్వాధీనమైపోయాయి. ఈ వ్యవహారం అంతా తీసుకుని కమిటీ ఈ డబ్బులు జస్టిస్ నిర్మల్జిత్ కౌర్ ఇంటికి చేరాయి, కానీ వాస్తవంగా జస్టిస్ నిర్మల్ యాదవ్కు చేరవలసిన డబ్బులు. ఈ క్రమంలో ఈ సాక్షులలో అడ్వకేట్ జనరల్ బన్సాలు తదితరులందరూ అబద్ధ సాక్ష్యాలు చెప్పారు అని కూడా నివేదిక తయారు చేసి ఆ నివేదికను సుప్రీంకోర్టు న్యాయమూర్తికి ఇచ్చారు. అప్పుడు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ కేజీ బాలకృష్ణన్ ఈ కేసులో ఏం చేయాలి అని సిబిఐతో సంప్రదించారు. ఎందుకంటే స్పష్టంగా అవినీతి బయటపడింది, అవినీతి డబ్బులు దొరికాయి, రెడ్ హ్యాండెడ్గా దొరికారు. రెడ్ హ్యాండెడ్గా దొరికిన తర్వాత కూడా ఒక న్యాయమూర్తి మీద మామూలు పోలీస్ కేసు పెట్టడానికి వీల్లేదు, శిక్ష విధించడానికి వీల్లేదు, విచారించడానికి వీల్లేదు. అందువల్ల సిబిఐకి ప్రధాన న్యాయమూర్తికి మధ్య చర్చ జరిగింది, సంప్రదింపులు జరిగాయి. ఈ సంప్రదింపుల్లో ప్రధాన న్యాయమూర్తి సిబిఐకి ఆదేశం ఇచ్చారు. డిఐజీ లేదా ఆ పై స్థాయి వ్యక్తి చేత సిబిఐలోనే ఒక విచారణ జరిపించండి, మరొక దర్యాప్తు జరిపించండి, ఆ దర్యాప్తు తర్వాత ఏం చేద్దామో ఆలోచిద్దాము అన్నారు. cbi ఒక సీనియర్ అధికారిని ఈ విచారణ జరపడానికి, దర్యాప్తు జరపడానికి వేసింది. ఈలోగా వాస్తవాలు బయటకు వస్తూ ఉన్నాయి. ఆ కేసు రెండు వేల ఏడులో ఆస్తి వ్యవహారం పంచ్కూలాలో, హర్యానాలో జరిగిన అమ్మకాలు కొనుగోళ్లలో ఎవరెవరికి ఎప్పుడు డబ్బులు పంపారు, ఈ ఐదారుగురు నిందితులు ఉన్నారు జడ్జితో సహా. ఈ నిందితులు తమలో తాము ఏం మాట్లాడుకున్నారు, ఎప్పుడు డబ్బులు అడిగారు, ఎప్పుడు డబ్బులు ఇచ్చారు, ఎంత డబ్బులు అడిగారు, ఈ వివరాలన్నీ కూడా వచ్చాయి. cbi ఈ వివరాలన్నీ సేకరించి నిర్మల్జిత్ కౌర్కి నిజంగానే పొరపాటున ఆ డబ్బులు అందాయి, వాస్తవంగా ఇవి నిర్మల్ యాదవ్కు అందవలసినవే, కనుక ఇది ఖచ్చితంగా అవినీతి నిరోధక చట్టం కింద నేరమే. దాంతోపాటు ఐపీసీలోని one twenty B, four twenty, four sixty seven, four sixty eight వీటన్నిటి కింద ఇది నేరమే అని ప్రకటించింది. cbi మామూలుగా కేసు పెట్టాలంటే ఇక్కడ జడ్జి కదా, కేసు పెట్టడానికి వీల్లేదు, మళ్ళీ పర్మిషన్ అడగాలి. cbi జస్టిస్ యాదవ్కు వ్యతిరేకంగా ప్రాసిక్యూషన్ జరపవచ్చునా అని పై అధికారులకు అనుమతి అడుగుతూ ఒక దరఖాస్తు పెట్టింది. డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్స్ cbi అని ఉంటారు, ఆయన ఫైనల్గా నిర్ణయించాలి. డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ cbi ఇక్కడ కేసు ఏమీ లేదు కనుక పెట్టనక్కర్లేదు అన్నారు. డైరెక్టర్ మాత్రం, అప్పటికి cbi డైరెక్టర్గా ఉన్న వ్యక్తి మాత్రం, ప్రాసిక్యూషన్ డైరెక్టర్ ఏమో ఇది కేసు పెట్టడానికి వీల్లేదు అన్నారు. డైరెక్టర్ మాత్రం కేసు పెట్టవలసి ఉంటుందేమో, ఇది నిజంగానే అవినీతి ఉంది, రెడ్ హ్యాండెడ్గా దొరికింది అని అన్నారు. సిబిఐలోనే ఇద్దరి మధ్య, ఇద్దరు ఉన్నతాధికారుల మధ్య ఈ భిన్నాభిప్రాయం వచ్చింది కాబట్టి వాళ్ళు అటార్నీ జనరల్కు మీ సలహా ఏమిటి అని, మా ఇద్దరి మధ్యనే ఈ భిన్నాభిప్రాయం వచ్చింది, మీరేమంటారు అని అటార్నీ జనరల్ రాశారు. అప్పుడు అటార్నీ జనరల్గా ఉన్న మిలన్ కే బెనర్జీ రెండు వేల తొమ్మిది ఏప్రిల్లో ఇక్కడ ఏమీ కేసు లేదు, సాక్ష్యం లేదు, కాబట్టి కేసు పెట్టనక్కర్లేదు అని రాశారు. చూడండి, అంటే ఎన్ని మలుపులు తిరిగిందో. ఇక్కడితో కూడా అయిపోలేదు, ఇంకా ఒక పది పన్నెండు మలుపులు ఉన్నాయి. అప్పటికే ఏడాదిన్నర గడిచిపోయింది. ఈ వ్యవహారం అంతా పత్రికలకు పొక్కింది. Hindustan Times, C B I denied not to prosecute high court judge. High court న్యాయమూర్తిని ప్రాసిక్యూట్ చేయడానికి cbi అనుమతి నిరాకరించింది అని హిందుస్థాన్ టైమ్స్ రెండు వేల తొమ్మిది జూన్లో ఒక వార్త రాసింది. ఈ వార్తను చూసిన అప్పటి న్యాయశాఖ మంత్రి వీరప్ప మొయిలీ ఈ వ్యవహారంలో వాస్తవాలు ఏమిటి అని చాలా తీవ్రమైన నోట్ రాశారు. ఆయన మంత్రిగా రాసిన నోట్ రికార్డ్ అయి ఉన్నది. The allegations made here are quite serious in nature. These allegations cannot be brushed aside only on technical grounds. నిజానికి ఇది చాలా వరకు చేస్తూ ఉంటారు, సాంకేతిక కారణాలతో, సాక్ష్యాధారాలు లేవు, వాళ్ళు ఇచ్చిన నోట్లు వీళ్ళు ఇచ్చిన నోట్లు వేరు, వాళ్ళు చెప్పిన మనిషి వేరు, వీళ్ళ మనిషి వేరు, ఇటువంటి ఏదో సాంకేతిక కారణంతో కొట్టివేస్తూ ఉంటారు. అందువల్లనే న్యాయశాఖ మంత్రిగా Veerappa Moily, these allegations cannot be brushed aside only on technical grounds. The case in question if not pressed will erode the faith of people in the judiciary. ఈ కేసును సక్రమంగా నడపకపోతే న్యాయ వ్యవస్థ మీద ప్రజలలో ఉన్న నమ్మకం తరిగిపోతుంది రెండు వేల తొమ్మిదిలో అన్నారు ఆయన అన్నమాట. న్యాయశాఖ మంత్రి ఇట్లా రాశారు కాబట్టి మళ్ళీ ఒకసారి అటార్నీ జనరల్ మారారు. కొత్త అటార్నీ జనరల్ గులాం వాహనవతికి మళ్ళీ ఒక పిటిషన్ పెట్టారు. కొత్త అటార్నీ జనరల్ కూడా పాత అటార్నీ జనరల్ చెప్పినట్టుగానే ఈ కేసు ఇవ్వనక్కర్లేదు అని అన్నారు. ఇప్పటిదాకా జరిగిన చర్చలో సిబిఐకి అర్థమైంది ఏమంటే అనుమతి ఇవ్వడం లేదు. అనుమతి ఇవ్వడం లేదన్న తర్వాత కేసు ఉండడానికి వీల్లేదు కనుక క్లోజర్ రిపోర్ట్ అంటారు, కేసును మూసేయండి అని. కేసును మూసేయండి అని cbi రెండు వేల తొమ్మిది డిసెంబర్లో ఏ కోర్టులో అయితే ఈ కేసు cbi కోర్టులో కేసు నడుస్తుంది కదా, అక్కడ క్లోజర్ రిపోర్ట్ వేశారు. ఇక్కడ మరొక మలుపు తిరిగింది, మరొక యూటర్న్ తిరిగింది. రెండు వేల పది ఫిబ్రవరిలో ఈ cbi కోర్టు జడ్జి దీన్ని క్లోజ్ చేయడానికి వీల్లేదు, మీరు క్లోజర్ తప్పుడు క్లోజర్ రిపోర్ట్ ఇస్తున్నారు కనుక ఈ కేసు నడుపుతారు అని స్పెషల్ cbi జడ్జ్ రెండు వేల పది మార్చిలో మరొక నిర్ణయం తీసుకున్నారు. రెండు వేల పది నుంచి రెండు వేల పదకొండు వరకు మళ్ళీ చర్చోపచర్చలు జరిగి రెండు వేల పదకొండులో ఈ కేసు విచారణ ప్రారంభమైంది. అంటే మూడున్నర సంవత్సరాలకు విచారణ ప్రారంభమైంది. ఈలోగా justice nirmal yadav రిటైర్ కూడా అయ్యారు. justice nirmal yadav రిటైర్ కూడా అయిన తర్వాత, జడ్జిగా రిటైర్ అయిన తర్వాత ఈ స్పెషల్ జడ్జ్ ఆ కేసు తీసుకుని అది కాగ్నిజెన్స్లోకి తీసుకొని నడపడం ప్రారంభించారు. justice nirmal yadav స్థానిక కోర్టుకు, cbi కోర్టుకు, హైకోర్టుకు, సుప్రీంకోర్టుకు కనీసం ఆ వివరాలన్నీ చెప్తే విసిగెత్తిపోతుంది మీకు, కనీసం తొమ్మిది సార్లు పిటిషన్లు వేశారు. ఈ కేసు విచారించడానికి వీల్లేదు, ఈ కేసు తప్పుడు కేసు. అన్నిసార్లు అన్ని కోర్టులు ఆమె అభ్యర్థనలను తిరస్కరించాయి. చిట్ట చివరికి రెండు వేల పదహారులో, అంటే ఘటన జరిగిన తర్వాత రెడ్ హ్యాండెడ్గా పట్టుబడిన తర్వాత ఏడున్నర సంవత్సరాలకు ఛార్జెస్ ఫ్రేమ్ చేయడం అంటారు. అంటే నేరారోపణలు ఏమిటి స్పష్టంగా చెప్పడం, అది జరిగింది. ఎనభై ఒక్క మంది సాక్షులను విచారించడం ప్రారంభించారు. ఇప్పుడు మామూలుగా ఇటువంటి విచారణల్లో ఏం జరుగుతుందంటే ప్రాసిక్యూషన్ సాక్షులు అడ్డం తిరుగుతారు, నిన్న చెప్పింది వాళ్ళ కాదు అంటారు. దానికి కారణాలు ఏమైనా కావచ్చు, బెదిరింపు కావచ్చు, ప్రలోభాలు కావచ్చు, ఏమైనా కావచ్చు. నలుగురు ఐదుగురు ప్రధానమైన సాక్షులు అడ్డం తిరిగారు. బన్సాల్ ఎవరైతే పొరపాటున నిర్మల్ బదులు నిర్మల్ జీ బదులు నిర్మల్ జిత్ అని ఈ వ్యవహారం చేశాడో ఆయన బ్రెయిన్ ట్యూమర్తో చనిపోయాడు. కెప్టెన్ అజయ్ యాదవ్ అని ఉన్నారు, నిర్మల్ యాదవ్ సోదరుడు, ఆయన హర్యానాలో మంత్రిగా కొనసాగుతున్నారు కాంగ్రెస్ ప్రభుత్వంలో. justice నిర్మల్జిత్ కౌర్ ఆ తర్వాత పంజాబ్ హైకోర్టు నుంచి రాజస్థాన్ హైకోర్టుకు బదిలీ అయ్యారు. ఆ తర్వాత రాష్ట్ర మానవ హక్కుల సంఘానికి, మానవ హక్కుల కమిషన్కు చైర్మన్ అయ్యారు. ఈ పదహి పదిహేను పదహారు సంవత్సరాల వ్యవధిలో అన్ అనేక మంది అనేక మార్పులు జరిగాయి. నిజానికి ఒక జడ్జి మీద ఇటువంటి ఆరోపణ వస్తే కేసు సరే, ఇంపీచ్ చేయడానికి ఒక అవకాశం ఉంది, ఇంపీచ్ చేసే ప్రయత్నమైనా చేయొచ్చు. ఆ ప్రయత్నం కూడా చేయలేదు. చిట్ట చివరికి ఇంత జరిగి పదిహేడు సంవత్సరాల కింద రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డారు. పొరపాటున ఒక ఇంటికి పోవలసిన లంచం మరొక ఇంటికి పోయినందువల్ల ఇది బయటపడింది. బయటపడని దొంగలు ఎంతమందో తెలియదు. ఇటువంటి అన్యాయమూర్తుల కథ దేశవ్యాప్తంగా అనేక వందల మంది, వేల మంది ఉన్నారు. మొన్న ఒక వీడియోలో మనం విన్నాం, న్యాయశాఖ మంత్రి కిరణ్ రిజిజు రాజ్యసభలో ఒక ప్రశ్నకు జవాబిస్తూ ఐదు సంవత్సరాలలో పదహారు వందల ముప్పై ఒక్క అవినీతి ఆరోపణల ఫిర్యాదులు వచ్చాయి అన్నారు. అంతమంది ఉన్నారు. పోనీ ఇంతమందిని పట్టుకోవడం సాధ్యం కాకపోవచ్చు, ఇంతమందిని విచారించడం సాధ్యం కాకపోవచ్చు. దొరికిన కేసు కూడా పదిహేడు సంవత్సరాలు విచారించి మార్చి ఇరవై తొమ్మిదిన ఈ స్పెషల్ cbi కోర్టు ఈ సాక్ష్యాధారాలేవి నేరాన్ని రుజువు చేయజాలవు అని ఆమెను నిర్దోషిగా ప్రకటించారు. ఇది ఈ దేశంలో న్యాయ వ్యవస్థ.